Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్. లాస్ట్ వీడియోలో చూపించాను కదా రామ్ సేతు అండ్ ధనుష్కోడి అండ్ అక్కడికి వెళ్ళామని చూపించాను కదా. సో దాని తర్వాత ఇది. సో అక్కడ వరకు అయితే ఏం చూపించానంటే లాస్ట్ వీడియోలో ఇక్కడ నుంచి మేము రిటర్న్ అయిపోతున్నామని చూపించాను కదా. సో ఇది దీని కంటిన్యూషన్. సో మీరు ఎప్పటికీ ఆ వీడియో చూడలేదంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టుంటాను ఆ వీడియో అనేది. సో డెఫినెట్గా ఒకసారి వెళ్ళి చూసేసేయండి. అండ్ మనం వెళ్తున్నప్పుడు ఏ వ్యూ ఉంటుందో వచ్చేటప్పుడు కూడా రిటర్న్లో అదే వ్యూ కదా. బట్ వ్యూ అయితే అద్దరిపోయింది నిజంగా. టూ సైడ్స్ రెండు డిఫరెంట్ డిఫరెంట్ సీ, అంటే రెండు డిఫరెంట్ డిఫరెంట్ సముద్రాలు అండ్ మధ్యలో రోడ్డు ఉంటుంది. అద్దరిపోతుంది అసలు. ఎంతసేపు చూసినా సేమ్ వాటరే అనిపిస్తుంది, బట్ చూస్తుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ దీని తర్వాత ఇంకొక టూ టు త్రీ ప్లేసెస్ చూసే ఉన్నవి. సో ఏమేం చూస్తున్నాము ఏంటనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. దీని తర్వాత మేము చూస్తున్న ప్లేస్ వచ్చేసి ఏంటంటే abdulkalam గారి ఇల్లు. సో ఈ ఇల్లు వచ్చేసి చాలా నార్మల్గా ఉంటుంది, కాకపోతే టూ త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఇక్కడ జనాలు అందరు కనిపిస్తున్నారు కదా, సో అదే ఇక్కడ అంతా కూడా ఆయన కలెక్షన్ అండ్ ఆయన రాసిన కొటేషన్స్ అండ్ ఆయన రాసిన బుక్స్ అండ్ చాలా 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 పీస్ఫుల్గా ఉండింది. అండ్ ఇక్కడ పెద్దగా వీడియోస్ ఏం తీయనివ్వరు, చాలా తక్కువ క్లిప్సే తీసాను నేను ఇక్కడ. అండ్ వాళ్ళ మదర్ గురించి అండ్ అన్నీ కూడా చాలా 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 బాగా నీట్గా పెట్టేశారు. అండ్ అప్పుడు ఆయన యూస్ చేసిన కొన్ని వస్తువులు అండ్ ఆయన దిగిన అంటే ఫేమస్ వాళ్ళతో దిగిన ఫొటోస్ అవన్నీ కూడా, అండ్ ఆయన ఎలా ఎదిగారు అండ్ చిన్నప్పటి నుంచి చిన్న చిన్నవి ఇలా ఇలా చిన్న చిన్న పిక్చర్స్ లాగా అంటి అంటించారు. సో అవి కూడా చాలా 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 బాగున్నాయి. మీరు కనుక వెళ్తే rameshwaram డెఫినెట్గా ఇది కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఈ ప్లేస్ కానీ. అండ్ ఇది చూసేసినాక నెక్స్ట్ అయితే మేము టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ టూ టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి రాధాకృష్ణ టెంపుల్ అండ్ ఇంకొకటి వచ్చేసి రాముడు సీత అంటే శ్రీరాముడు టెంపుల్ ఉంది. సో ఎదురుగ్గా కనిపిస్తుంది కదా మనకి బ్రౌన్ కలర్ గేట్, అది వచ్చేసి రాధాకృష్ణ టెంపుల్. మేము వెళ్ళేసరికి ఏంటంటే అది ఫోర్కి ఓపెన్ అంట. సో మేము వెళ్ళేసరికి ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఆ లోపు మనం టెంపుల్ చూసుకుందాం అన్నట్టుగా ఇక్కడికి వచ్చేసాము. టెంపుల్కి ఎదురుగ్గా కొంచెం దూరంలో మనకి ఇక్కడ కళ్యాణి అంటే కోనేరు ఉంటుంది. సో ఇక్కడ కూడా మనం చూసుకొని రావచ్చు. సో కోనేరు అంతా కూడా చాలా బాగుంది, కాకపోతే పైన అంతా కూడా మొత్తం పాచిలాగా వచ్చేసింది గ్రీన్ కలర్లో. సో ఇలా ఉంది.
అండ్ అది చూసేసుకున్న తర్వాత మేమైతే ఇంకా పక్కన టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసాము. సో ఇదే టెంపుల్, రాముడి టెంపుల్. సో లోపలికి వెళ్ళిపోతా ఉన్నాము. సో ఈ టెంపుల్ కూడా ఓల్డ్ టెంపులే, బట్ స్పేసియస్గా ఉంది. అండ్ ఈ టెంపుల్ దగ్గర బావి ఉంది, ఇది కూడా చాలా ఓల్డ్దే అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఇక్కడికైతే మేము అంటే మేము వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ ఆ టైం అలా అవుతా ఉంది. సో అంతకుముందు అక్కడ ఎండలో చాలా అలసిపోయాం కదా, సో ఇక్కడికి వచ్చి బావిలో కొన్ని వాటర్ తీసేసుకొని కొంచెం కాళ్ళు కడుక్కొని అండ్ అలాగే ఫేస్ పైన కూడా కొంచెం చల్లటి నీళ్ళతో కడుక్కునేసరికి చాలా ప్రశాంతంగా ఉండింది. అండ్ అక్కడ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అలా ఉన్నాము. అండ్ ఇక్కడ నాగులు చిన్న చిన్నగా ప్రతిష్ఠించినవి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చూసేసాము. అండ్ దీని తర్వాత ఇక్కడ ఒకటి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామిది అంటారు కదా, సో అలా ఒక టెంపుల్ ఉంటుంది. లోపలైతే మనకు అలో లేదు, సో దానికోసం నేను వీడియో తీయలేదు. అండ్ దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే అప్పుడు రామసేతు అప్పుడు ఆంజనేయ స్వామి వీళ్ళందరూ ఆ వారధి కట్టడానికి ఏదైతే యూజ్ చేశారో సో ఆ రాళ్ళు కూడా అక్కడ ఇంకొక టెంపుల్లో ఉంటుంది. అక్కడైతే ఫోటో కాదు, అసలు ఫోనే అలో లేదు, అందుకే అది తీయలేదు. ఆ ప్లేస్ కూడా చూసాము, అది కూడా చాలా బాగుంటుంది. మనం ఆ రాళ్ళని చేతితో కూడా టచ్ చేసి చూడొచ్చు ఎలా ఉన్నాయి ఏంటి అన్నట్టుగా. అండ్ దీని తర్వాత ఒకటి వచ్చేసి ఇంకో టెంపుల్, ఇదేంటంటే ఇది లక్ష్మణేశ్వర టెంపుల్. నార్మల్గా ఎప్పుడు రాముడికి ఇలా చూసాను, నేనైతే ఫర్ the first time చూస్తున్నా లక్ష్మణుడికి కూడా స్పెషల్గా టెంపుల్. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే యుద్ధానికి ముందు లక్ష్మణుడు కూడా ఇక్కడ తీర్థంలో స్నానం చేసి అండ్ ఇక్కడే ఇక్కడ నుంచి బయలుదేరినంట యుద్ధానికి, అంటే రామ రావణ యుద్ధానికి. సో అందుకే దీని పేరు లక్ష్మణేశ్వర టెంపుల్. అండ్ ఇది లక్ష్మణ తీర్థం అన్నట్టుగా పిలుస్తారంట. అండ్ ఇక్కడ చూడండి ఫిషెస్ చాలా చాలా బాగున్నాయి కదా, ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, మీకు కనిపిస్తున్నాయి కదా వీడియోలో, పెద్ద పెద్ద ఫిష్లు ఉన్నాయి. ఆ వీటిని చూసి మా బాబు అయితే ఫుల్ ఆఫ్ ఎగ్జైట్ అయిపోయాడు ఇంకా. అండ్ దీని తర్వాత ఈ ప్లేసెస్ అన్ని చూసేసుకొని ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాం. రిటర్న్ అంటే బెంగళూరుకి కాదు, సో మేమైతే ఇప్పుడు మళ్ళీ రిటర్న్గా మధురై వెళ్తా ఉన్నాము. అంటే రామే ఫస్ట్ మధురై నుంచి rameshwaram వచ్చాం కదా, సో మళ్ళీ rameshwaram ఉన్న టెంపుల్స్ అన్ని చూసేసుకొని మధురై వెళ్ళిపోతా ఉన్నాము. సో మీకు లాస్ట్ మేము మధురై నుంచి rameshwaram వచ్చేటప్పుడు pamban bridge ఎలా ఉందనేది డే టైంలో చూపించాను కదా, అంటే ఈవినింగ్ ఒక ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో చూపించాను కదా. సో నెక్స్ట్ ఈ వీడియోలో ఏంటంటే నైట్ టైం ఎలా ఎంత అందంగా ఉంటుందనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో డెఫినెట్గా వీడియో అయితే చూసేసేయండి. అండ్ ఇది వచ్చేసి nightview, అంటే నైట్ అయితే ఇంకా సన్సెట్ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగుందంటే. అండ్ అక్కడక్కడ అండ్ మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా, అంటే ఒక సైడ్ వచ్చేసి మనకి రైల్వే బ్రిడ్జ్ అండ్ ఆ పక్కన నార్మల్గా two whee two wheelers four wheelers వెళ్ళడానికి కూడా రోడ్ లాగా చేశాను, రోడ్డు బ్రిడ్జ్ లాగా ఉంటుంది కదా, సో అలా కూడా చేశారని చెప్పాను కదా. ఆ ఎక్కడైతే ఆ రోడ్ బ్రిడ్జ్ లాగా ఉందో సో అక్కడ ఏంటంటే లైట్స్ పెట్టారు. ఇలాంటి నైట్ టైంలో ఆ లైట్స్ అండ్ ఈ సముద్రం పైన ఎంత బాగా కనిపిస్తుందంటే వ్యూ అసలు నిజంగా మీరు కనుక మదురై టు rameshwaram, rameshwaram సైడ్ అంటే ఈ వేలో వెళ్తే డెఫినెట్గా మీరు pamban bridge మీద నుంచే వెళ్ళాలి. సో nightview అయితే అస్సలు మిస్ అవ్వద్దు మీరు వెళ్తే గనక. చాలా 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 బాగుంది, చూస్తేనే అర్థమైపోతుంది కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి జస్ట్ ఒక టూ పాయింట్ త్రీ కిలోమీటర్సే ఉండేది. చాలా స్లోగా వెళ్తుంది ట్రైన్ అనేది, ఇంకా ఇంకా బాగా కనిపిస్తుంది వెళ్తున్నప్పుడు. సో ఆ లైట్స్ అని చెప్పాను కదా, ఈ పక్కన ఉంటుంది. ఇందాక చెప్పాను కదా లైట్స్ అని. ఇక్కడ మనకి బస్సెస్ అలాంటివన్నీ కూడా వెళ్ళడానికి నార్మల్ రోడ్ లాగా చేశారు బ్రిడ్జ్ పైన. ఇది వచ్చేసి ఓన్లీ ట్రైన్ బ్రిడ్జ్. సో ఇక్కడ ఓన్లీ ట్రైన్స్. ఇక్కడ చెప్పాను కదా లైట్స్ పెట్టారని. సో రెడ్ కలర్ లైట్లు అలా పెట్టేసరికి ఇంకా ఎంత బాగా కనిపిస్తుందో ఈ వాటర్ పైన. నిజంగా చాలా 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 బాగుంది. ఇంకొంచెం సేపు ఉండుంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది చూస్తుంటే. అండ్ ఆ పక్కన నార్మల్ రోడ్డు లాగా చేశారని చెప్పాను కదా, బ్రిడ్జ్ రోడ్డు. సో అక్కడ అన్ని లైట్స్ కూడా స్ట్రీట్ లైట్స్ లాగా పెట్టారు. అండ్ ఆ వ్యూ అయితే ఇంకా ఇంకా బాగా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంత బాగుంది ప్లేస్ అనుకున్నాను నేనైతే నిజంగా. యాక్చువల్లీ ఇది అంటే కరోనా కంటే ముందు ఈ బ్రిడ్జ్ కొంచెం రిపేర్లో ఉందని చెప్పారు కదా, ఇప్పుడైతే మంచిగా వర్క్ అవుతుంది. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అంటే ట్రైన్స్ కూడా వెళ్ళొచ్చు. అండ్ పక్కన మనకి నార్మల్గా రోడ్డు ఎలా ఉంటుందో సో సేమ్ అలా రోడ్డు బ్రిడ్జ్ లాగా కూడా ఉంటుంది. సో మీరు ఎలాగ ట్రైన్లో వెళ్తే ఈ పక్క చూడొచ్చు. అండ్ అక్కడ మనం నార్మల్గా బస్సెస్ అయినా కార్లు అయినా లేదంటే బైక్లు అయినా వెళ్తే ఆ సైడ్ చూడొచ్చు. బట్ ట్రైన్లో వెళ్తే చాలా దగ్గర నుంచి చూడొచ్చు వాటర్ని. బస్సు అనేసరికి ఏంటంటే ఇంత దగ్గర నుంచి చూడలేం కదా. సో చాలా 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 బాగుంది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి.